నిన్న సూర్య పెట్టిన ప్రెస్ మీటు ఈరోజు ఆంధ్రజ్యోతిలో బ్యానర్ ఐటమ్గా వచ్చినాయి ఐటమ్స్. అసలు సూర్య గురించి పెద్ద ప్రస్తావించకూడదు, ఎందుకంటే రిజెక్టెడ్ క్యాండిడేట్, ఈ నుంచి వెళ్ళిపోయినాడు, ఈడ రాజకీయం చేయలేక వెళ్ళిపోయినాడు. బట్ ప్రజాస్వామ్యంలో అందరికీ మనం ఉండాలి కాబట్టి kethireddy భూదందా, నాకు ఆంధ్రజ్యోతి నేను ఎన్ని చేసినాను ఒక్కటి రాయలే, మంది కాందానికి చూపించినాడు. మంది కాందానికి ఇన్ the sense దందా లేదు పాడు లేదు దీంట్లో. హెడ్లైన్స్: 106 ఎకరాల సోలార్ భూముల సొంతం, సోలార్ ప్లాంట్కు టీడీపీ హయాంలో ఒప్పందం, ఎవరితో అయినారో ఒప్పందం నాకు తెలియదు, it's a private land. ఏర్పాట్లో జాప్యం, విపక్షంలో ఉండగా కస్సుబుస్సు, అధికారంలోకి రాగానే అవే భూములపై కన్ను, భూములు వదులుకోనేలా ఒత్తిళ్లు బెదిరింపులు, తొలత సన్నిహితుడి సంస్థ పేరుతో బదిలీ, తర్వాత కుటుంబ సభ్యుల పేరిట కంపెనీకి ఏర్పాట్లు, 2 నెలల కిందట మొత్తం భూములు బదిలీ, ధర్మవరం చుట్టూ ఎమ్మెల్యే రియల్ వెంచర్లే, సోలార్ భూములు ప్లాట్లకు మార్చేందుకు రేడు, సోలార్ భూములు ప్లాట్లుగా మార్చేందుకు ఇది. This the banner item. నాకంటే మీరే బాగా చూసింటారు, చదివింటారు, ఇతను ఎప్పుడెప్పుడు దొరుకుతాడా అన్నట్టు. There is nothing. ఇది కమిషన్లు ఇవ్వలేదని ఆ రోజు యాక్మీ అనే సంస్థ, this is dated on
2015 October.
2015 అక్టోబర్లో వాళ్ళు తెచ్చుకున్న సామాన్లతో సహా పరారైనారు, కమిషన్లు ఇవ్వలేదని. ఇప్పటికీ హైదరాబాద్లో యాక్మీ సంస్థకు సంబంధించిన ఏజెంట్ ఎంవీవీఎస్ అని ఉంటాడు. 3.5 కోటి డిమాండ్ చేసినాడు, 3.5 కోట్లు 4 కోట్లు డిమాండ్ చేస్తే వాళ్ళు నీ దగ్గర పెట్టుకునే బదులు ఇంకెక్కడికైనా పోతామని చెప్పేసి ఎమ్మిగనూరులో ప్లాంట్ షిఫ్ట్ చేసినారు. This happen in 2015, సరేనా? 2015లో ఇది జరిగింది. These are all private lands. Government land నుంచి ఒప్పందాలు లేవు, గవర్నమెంట్ ఇచ్చినది లేదు. ఒక బ్రోకర్ ల్యాండ్ అంతా అక్వైర్ చేసిన తర్వాత అది ఈ కంపెనీకి అమ్మినారు. ఈ దీనికి సంబంధించి అమ్మిన తర్వాత అప్పటి నుంచి ఒక 8 ఇయర్స్ స్పాన్ తర్వాత, 8 ఇయర్స్ స్పాన్ తర్వాత ఆ రైతులకు రైట్ డబ్బులు ఉంటున్నాయి, దాని మీద ఏంది లేదు, కంప చెట్లు అన్నీ ఉన్నాయి. దాని తర్వాత వాళ్ళు రాసిన ఐటెం కూడా నేను చదవాలి కాబట్టి ఆంధ్రజ్యోతిలో. మాకు సీఎం ముందే చెప్పినాడు, వీళ్ళు క్యారెక్టర్ అసాసిన్కి క్యారెక్టర్ మీద అని అవి చేసినారు ఇవి చేసినారు. అసలు నేను సింపుల్ ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్పా, ప్రభుత్వ భూమి కానీ ఇంకోటి కానీ ఒక కబ్జా చేసినట్టు చూపించండి, ఎవడైనా కావచ్చు. ప్రైవేట్ భూములు కొనకూడదని చెప్పడానికి వీళ్ళు ఎవరు, దానికి దందా ఏముంది? బెదిరించి ఏమైనా తీసుకున్నామా? రైతుల దగ్గర బెదిరించి తీసుకునేదేం కాదు. ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీ కొనింది, ఆ కంపెనీ నుంచి మూడో వారంగా నేను కొన్నా. దిట్స్ నాది థర్డ్ ట్రాన్సాక్షన్. నేను రైతులు బెదిరించో తక్కువ రేటు మాట్లాడి తీసుకోవడమో ఇంకోటి అయితే బెదిరించినారు అనుకోవాలా. నేను నేరుగా రైతుల దగ్గర నుంచి ఏం కొనలేదు. ఒక కంపెనీకి సంబంధించి ల్యాండ్ పూల్ చేసేవాడు ఒక కంపెనీకి అమ్మినాడు, కంపెనీ నుంచి ఇంకో కంపెనీ కొనింది, ఆ కంపెనీ నుంచి నేను కొన్నా. ఈ భూములు వెనక గడ్డాంపల్లి 20 మెగావాట్ల సామర్థ్యంతో ఇతను కమిషన్ల కోసం ఎగ్గరగొట్టినాడే. 2015లో ముత్తుస్వామి అనే కంపెనీ ఇది రేటు కొనింది 3.2 3.3 అని. పవర్ రాగానే పక్కా స్కెచ్ ఏమేయాలి దీంట్లో, వాడు పెట్టనో లవోదిబో అని వెళ్ళిపోయినాడు. ఇక్కడే కాదు యాక్మీ అమ్మినేది, పత్తికొండ దగ్గర అమ్మేసింది భూమి, ఇంకా 2-3 చోట్ల అమ్మేసింది, వాడు పెట్టలేదు, ఇన్స్టాల్ చేయటం లేదు. ఈరోజు సోలార్ ఎనర్జీ కంటే హైడ్రో ఎనర్జీ అనేది మోర్ ఉపయోగపడే విధంగా అయింది. ఎందుకంటే పీపీఏలో 224 పడిపోయింది రేటు. ఆ రోజు 4 రూపీస్తో ఉన్న సోలార్ ఎనర్జీ రేటు కావచ్చు, విండ్ పవర్ ఎనర్జీ ఈరోజు తగ్గిపోయింది రేటు. బయట మార్కెట్లో తక్కువ కాబట్టి వాడికి వైబుల్ కాలేదు, వాడు అమ్మినాడు. అమ్మినేది నాకేం నేరుగా అమ్మలే, అమ్మిన మీ లోగో మిస్ అయిపోయింది. అమ్మినేది కూడా నాకేం నేరుగా అమ్మలే, వేరే వాళ్ళకి అమ్మినాడు. గత ఏడాదిలో చేతులు మారింది ఇది ఇది అని. ఏం దాంట్లో ఏం తప్పు ఉంది అని నేను అంటాను. దీంట్లో దందా ఏముంది, దాహం ఏముంది, ఏం తప్పు అంటున్నాను. నా భూమి నాదే, నా కుటుంబ సభ్యుల మీదే, నేను అఫిడవిట్లో కూడా చూపిస్తా, చూపించకపోతే కదా అది. అఫిడవిట్లో కూడా నేను చూపిస్తా, చూపించకపోతే కదా. మరి ఇక్కడ నుంచి కంపెనీ ఎందుకు పోయిందో చెప్పాలి కదా. ఈడ ఉన్న సోలార్ కంపెనీ ఎందుకు మూట ముల్లా సర్దుకొని వెళ్ళిపోయినారు, అది చెప్పాలి కదా ఆన్సరు. అది చెప్పుకోకుండా ఎక్కడ పోయినారు? అక్కడ 220 kV substation ఎప్పుడు నేను గతంలో ఫస్ట్ టైం 2009 to 2014 మధ్యలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయించిన సబ్స్టేషను 5 ఏళ్లలో ఎందుకు సబ్స్టేషన్ పెట్టలే అక్కడ? తర్వాత నేను వచ్చి భూమి పూజ చేసిన, ఇప్పుడు కూడా మొదలైంది. ట్రాన్స్మిషన్ లైన్లో ఇబ్బంది ఉంది అంతే. ఎందుకు కంపెనీ ఎందుకు పోయిందో చెప్పలే. కంపెనీ తర్వాత ఇంకో కంపెనీ వాడు కొన్నాడు, ఆ దగ్గర నుంచి నేను కొన్నా తప్ప. రాజ్యాంగంలో అలా చేయకూడదా? మేము ఎవరినైనా రైతును బెదిరించినామా, ఇంకోనైనా బెదిరించినామా? బెదిరిస్తే వాళ్ళు అమ్ముకునే వాళ్ళ? ఇట్స్ ఇక్కడ బేస్ కాదు, ఢిల్లీ బేస్డ్ కంపెనీ. నేను కూడా పోయి మాట్లాడలే.
వాళ్ళు వేరే వాళ్ళతో కూడా కొన్నారు. దానికి తప్పేందో నాకు అర్థం కాలే. దాన్ని అంత పెద్దగా రాయడంలో ఏముందో తెలియదు. ఏదో విధంగా kethireddyకి చూపించాలని. మొన్నటి వరకు నావి కానీ ఎమ్మెల్యే అని చూపించినారు, ఇప్పుడు నా ఆస్తులే నాకు చూపిస్తున్నారు. ఒకవేళ డాక్యుమెంట్స్ మర్చిపోతే ఇళ్ళనే అడుగుతాంలే. నేను పెదరాయుడు లాంటి అంత పెద్దోని కాదు, ఏడాడు నా ఆస్తులు అంత తెలుసుకుని అంత పెదరాయుడు అంత గొప్పని కూడా కాదు, యామూలకే ఉన్నాయి. సో this the వాళ్ళకు సంబంధించినది ఇది. అదేవిధంగా సూరి కొన్ని అలిగేషన్స్ చేసినారు. అతనికి ఎన్నిసార్లు చెప్పినా చదవడు, పెట్టడు, ఇది లేదు, ఇంకా ఎప్పుడూ ఆ కాలం కాటివే అవే రాజనాల తెలివితేటలు, రాజనాల కాలం తెలివితేటలు వాడుతా అంటాడు. ఎక్కడైతే అంటది ఇవన్నీ? అతని నీతులు చెప్పడం ఏందో నాకు అర్థమే కాదయ్యా. చెప్తా అతను కూడా నేను క్లియర్గా చెప్పాను. సబ్ రిజిస్టర్ ఒక అనంతపూర్లో 7.5 ఎకరాల సైటు, డిష్రాజు, మన డిష్రాజు అయ్యా వీడు ఉంటాడు నాతో పాటు కౌన్సిల్, నేనే కౌన్సిలర్ చేసిన, తెలుగుదేశం పోయినాడు, మళ్ళీ ఇప్పుడు బీజేపీ పోయినాడు. మొన్న ఏదో మాట్లాడింటే తన్నలు కూడా తిన్నాడు. ఈ డిష్రాజు పేరు మీద 1.5 ఎకరా, కొడుకు పేరు మీద ఒక 6 ఎకరాలు ఎన్నో చేయించుకున్నాడు. అక్కడ 25-30 సంవత్సరాలుగా హాస్పిటల్స్ ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు కూడా పోయిన ఒక 3 ఎకరాలు ఖాళీ తప్ప మిగతా అంతా ఇండ్లు ఉన్నాయి. స్క్వేర్ యార్డ్స్ పేరు మీద చేస్తే, స్క్వేర్ యార్డ్స్ పేరు మీద చేస్తే తెలిసిపోతుందనే ఉద్దేశంతో ఎకరాల మీద చేయించుకున్నాడు. ఇది నేనుగా నిర్ధారించినది, కలెక్టర్ నిర్ధారించినాడు, సబ్ రిజిస్టర్ సస్పెండ్ చేసినాడు. సస్పెండ్ చేసిన పోస్టింగ్ అంటే పోస్టింగ్ వచ్చిందో లేదో విషయం నాకు తెలియదు. ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఇలా జరిగిన ప్రతిసారి సస్పెన్షన్ 6 మంత్స్ పెడతారు. ఎంక్వైరీలో తేలితే మాత్రం మళ్ళీ చేస్తా పోతుంటారు. దాని మీద కేసు కూడా రిజిస్టర్ అయిపోయింది. ఇతను పోయి హైకోర్టులో పోయి ఏదో స్టే తెచ్చినాడు. నేను అదే కదా మొన్న చెప్పినది, ఇక్కడ ఒక జడ్జిని ఫర్ సేల్ పెట్టేశాడు అని చెప్పి. నేను అదే కదా చెప్పినది, నాకేమైనా ఇస్తామని చెప్పి. సరే, దానికి ఏదో డీజీపీ మా బంధువు అని చెప్పినాడు, అది కూడా మాట్లాడతా, అన్నీ మాట్లాడతా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.